హాయ్ అండి, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఈరోజు నేను ఈ వీడియోలో అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజులు అయితే బుట్ట హ్యాండ్ డిజైన్స్ అయితే చూపించబోతున్నా. సో ఈ టూ డేస్లో నేనైతే బుట్ట హ్యాండ్సే కానీ డిజైన్ డిజైన్గా అందులోనే డిజైన్ డిజైన్గా కుట్టిన అవి అయితే మీకు చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ వన్ వచ్చేసి ఇదన్నమాట. ఇట్లా బుగ్గలు పెట్టి ఇట్లా కింద పట్టి అయితే పెట్టిన బ్రాసో సారీ అన్నమాట. ఇది ఇట్లా వచ్చింది. ఇదిగోండి, డోరీస్ అయితే అన్ని బ్లౌజులకు అయితే పెట్టిన. సెకండ్ వన్ వచ్చేసి నార్మల్ బుట్ట హ్యాండ్సే పెట్టిన. ఇదిగోండి, ఇట్లా పెట్టిన నార్మల్ బుట్ట హ్యాండ్స్. థర్డ్ వన్ వచ్చేసి ఇది అన్నమాట. నాకు కూడా ఉంది ఇలాంటి బ్లౌజ్, సేమ్ ఇట్లనే యాస్టీజ్ ఇట్లనే పెట్టుమని అన్నది. నా బ్లౌజులు చూసే, అంటే వీడియోలలో మీరు కూడా చూసే ఉంటారు, నా బ్లౌజులు కూడా ఆల్మోస్ట్ ఇట్లనే ఉన్నాయి. హాఫ్ హ్యాండ్సే, ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ వేసుకోను నేను, యూజ్ చేయను ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ, అంత ఇంట్రెస్ట్ అనిపించదు నాకు ఫుల్ హ్యాండ్స్. హాఫ్ హ్యాండ్సే కానీ ఇట్లా బుగ్గలు డిజైన్ డిజైన్గా పెట్టుతా నేనైతే. అట్లా నేను పెట్టుకున్న వాటిని చూసి నీ బ్లౌజులు బాగున్నాయిరా ఇట్లనే కుట్టు అని తీసుకొచ్చింది. అందుకే ఇక నేనైతే దీనికి ఇట్లనే యాస్టీజ్ నా బ్లౌజ్ లెక్కనే ఇదైతే కుట్టిన. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇది బాహుబలి మోడల్ కావాలంటే ఇట్లయితే పెట్టిన. ఈ పట్టి ఈ పట్టి అయితే సారీలో ఇంత మందమే వచ్చింది. ఇది వచ్చినంత మందం నేనైతే పెట్టిన. ఇదిగోండి, ఇది ఎంతవరకు వచ్చిందో అంతవరకు నేను పెట్టిన. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది ఇది నార్మల్ హ్యాండే కానీ ఇట్లా పఫ్ అయితే ఇచ్చింది ఇక్కడ పైన. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ పెట్టుమన్నాయి కానీ నాకైతే ఇది బుట్ట హ్యాండ్స్ అంత బాగున్నది అనిపించింది. అందుకే ఇట్లా ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇట్లా పఫ్ ఇప్పుడు నడుస్తున్న మోడల్ ఇదే కాబట్టి ఇట్లా పెడతా అని చెప్పిన, సరే పెట్టమని అన్నది. ఇదన్నమాట ఈ ఫైవ్ బ్లౌజెస్ అయితే నేను ఇదిగోండి ఈ ఫైవ్ బ్లౌజెస్ అయితే నేనైతే ఈ టూ డేస్లో స్టిచ్ చేసిన బ్లౌజులు అనమాట ఇవి. ఇక ఈరోజు వీడియో తీయాలనిపించింది నాకు, ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ బ్లౌజులు అయితే, అందుకే వీడియో అయితే తీస్తున్నా. ఈరోజు అయితే ఇవి తీసుకెళ్తారు, అందుకే వాళ్ళు తీసుకెళ్ళకపోతే అయితే నేను అయితే వీడియో అయితే తీసిన. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ బ్లౌజులు అయితే బుట్ట హ్యాండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.